నీ బాధ ఎవరికి రాకూడదమ్మా షర్మిలమ్మ. నిజంగా నీ బాధ ఈ ప్రపంచంలో ఎవ్వరికి రాకూడదు. ఎందుకంటే అసలు నీకేం కావాలో నీకంటూ ఒక క్లారిటీ ఉంది. వాస్తవం నీకేం కావాలి? కాంగ్రెస్ పార్టీ పెట్టినా, వైఎస్ఆర్టీపీ పెట్టినా, ఇంకోటి ఇంకోటి పెట్టినా, లేకపోతే ఇంకోటి ఇంకోటి జరిగినా, ఏదైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు పతనం కావాలి నీకు. నిజంగా సొంత అన్న పతనం కావాలని చెప్పి ఎంత కరుడు కట్టిన వ్యక్తిలాగా పనిచేస్తున్నారంటే మీరు గ్రేట్. మీరు అసలు గొప్ప గొప్ప వేదాంతి, మీరు ఒక గొప్ప సిద్ధాంతి, అన్నీ మీరే, అన్నీ మీరే. చూసే వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే చిన్నపిల్లల ఆటలాగా కనపడుతుంది మీరు చేసే రాజకీయాలన్నీ. రాజకీయాన్ని కామెడీ చేసి పారదొబ్బుతున్నారు మీరు. ఎలా వైఎస్ఆర్టీపీ పెట్టారు, మణిపూర్ ఘటన ఏదైతే అప్పుడు మీ వైఎస్ఆర్టీపీ ఉన్నప్పుడు జరిగినాయి, కనీసం మీరు కనీసం దాని మీద స్పందించారా? మీరు స్పందించలే. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్పందించాలి. క్రిస్టియన్ అయ్యిండు నువ్వు మీరు స్పందించరా అంటావు. ఇంకోటి, కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ ధర్నాకు ఎందుకు రావాలి? ప్రత్యేక హోదాని బీజేపీకి తాకట్టు పెట్టినందుకు ఐదేళ్ళు, విభజన సమస్యలు తాకట్టు పెట్టినందుక, అలాగే ఇవన్నీ ఎందుకు ఎందుకు అవిశ్వాస తీర్మానం పెట్టిన బీజేపీకి వెనుకున్న మద్దతు ఇచ్చినందుక, రాజశేఖర రెడ్డి గారు వారసులు అని చెప్పి మీరు హిందూ మతతత్వ పార్టీకి మీరు ఎలా సపోర్ట్ చేస్తారు ఐదు అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇంక మిమ్మల్ని ఏమనాలండి? మిమ్మల్ని ఏమనాలి? రాజశేఖర రెడ్డి గారు లేనిదే మీరెక్కడ? రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని అవమానిస్తే రాజశేఖర రెడ్డి గారిని అవమానించినట్టు కాదా? రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని అవమానిస్తే రాజశేఖర రెడ్డి గారిని అవమానించినట్టు కాదు. మాకుంది కదమ్మా షర్మిలమ్మ గారు, మాకుంది కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర రెడ్డి గారి అభిమానులమైనటువంటి మాకే ఉంది కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని అవమానించిన మమ్మల్ని అవమానించినంత ఫీల్ అయిపోయాం మేము. కానీ మీకు పౌరుషం ఎక్కడ చచ్చిపోయింది? చచ్చిపోయింది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని పిలిచాం రాలేదు, బీజేపీ పార్టీని పిలిచాం రాలేదు. వాళ్ళు వాళ్ళ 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 ఇష్యూ వాళ్ళకు ఉంటాయి. మేము ఎందుకు రాలేదు అంటే మేము మీకు ఫోన్ చేసి అమ్మ షర్మిల గారు మీరు రావాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని పిలవాలి. మీరు ఒక జాతీయ స్థాయి నాయకురాలు, మిమ్మల్ని చూసి జగన్మోహన్ రెడ్డి గారు దిగొచ్చి ఒక యాభై మీటర్లు దిగి అమ్మ షర్మిల గారు మీరే వచ్చి పోరాడాలి, మీరు లేకపోతే అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడదు, మాకు అందుకే పదకొండు సీట్లు వచ్చినాయి, ఆ పదకొండు సీట్ల తర్వాత మీకు కూడా ఒకటి ఇస్తాము అని చెప్పాలి. నూట యాభై ఒకటి వచ్చినా ఆయన ముఖం చూసే వచ్చినాయి, పదకొండు వచ్చినా ఆయన ముఖమే చూసి వచ్చినాయి, నలభై శాతం ఓటింగ్ వచ్చినా ఆయన ముఖం చూసి వచ్చినాయి, యాభై ఒక శాతం ఓటింగ్ వచ్చినా ఆయన ముఖం చూసే వచ్చినాయి. అర్థమైందా? ఎవరికెవడు రాజు కాదు ఇక్కడ. ఆయన మళ్ళీ నిలబడతా నిలబడతాడు. రాజశేఖర రెడ్డి గారు ఎలా అయితే పోరాడి ఐదేళ్ళు తన ముఖ్యమంత్రి పదవి చేసి తర్వాత పూర్తిస్థాయి రెండోసారి గెలిపించాడో అందరికీ తెలుసు. మళ్ళీ ఈయన గెలిపించుకుంటాడు. ఈయన దగ్గర ఇప్పుడు ఆ సత్తు ఉంది, మాట్లాడే సత్తా ఉంది, దమ్ము ఉంది, అంతా చేయగలుగుతాడు. మీలాగే వైఎస్ఆర్టీపీ అక్కడ పెట్టేసి మళ్ళీ ఆ లోపాయికార ఒప్పందం కాంగ్రెస్ పార్టీతో అక్కడ చేసి పోటీ చేయకుండా నమ్మిన వాళ్ళందరూ నట్టేట ముంచి తర్వాత ఇటు వచ్చి వీళ్ళందరూ కూటమి సభ్యులు వాళ్ళు ఫామ్ అయితే మీరు సొంతాన్ని పగలదీయాలి, ఆ సొంతాన్ని విడదీసేసే సొంతాన్ని నాశనం చేయాలని కూటమిలాగా వాళ్ళు జతగట్టేసి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపోజిట్గా కాంగ్రెస్ పార్టీకి అప్పుడు మీరు నించోని సరిపోయా.
అంటే మీరు లోపాయికార ఒప్పందంతో బద్ధ శత్రువు అయినటువంటి కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, మీ పార్టీ ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరున్నారు కదా, మిమ్మల్ని నమ్మి మేమందరం దూకేశాం కదా, మాలాంటి వాళ్ళని మోసం చేసినా పర్లేదు, అన్న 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 నీరు గారిపోవాలి. నిజం చెప్తున్నా, ఈరోజు రాజశేఖర రెడ్డి గారి అభిమానులు మీ మీద ఎంత పగబట్టుకొని ఉన్నారంటే మాకు ఈ దుస్థితికి కారణం మీరు. రాజశేఖర రెడ్డి గారి బొమ్మలు తగలబెట్టేసిన మీరు, జగన్మోహన్ రెడ్డి గారు జూన్ నాలుగో తారీఖు కళ్ళమ్మ నీళ్ళు వచ్చిన అది ఈ ఐదేళ్ళు కాదు, మాకు ఎన్నాళ్ళున్నా గుర్తుపెడుతుంది, అది మీరు కారణం. అర్థమైందా? ఇలాంటి ఘటనలు ఇలాంటి అన్నీ మాకు గుర్తొచ్చి ప్రతి సందర్భాన్ని మీ ముఖం గుర్తొస్తుంది. ఎంత నాశనం చేశారు, అంత నాశనం పరదొబ్బారు. ఇట్లా కూడా ఉంటారా నాయన అనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారు కాదు కాదు అక్కడ ఓడించింది మీరు. రాజశేఖర రెడ్డి గారి అభిమానుల్ని, రాజశేఖర రెడ్డి గారి కోసం పనిచేసినటువంటి వ్యక్తుల్ని ఈరోజు ఇంత దాడులు జరుగుతుంది, దాని మీద స్పందించట్లా. రాజశేఖర రెడ్డి గారి బొమ్మలు తగలబడుతుంటే స్పందించట్లా, రాష్ట్రంలో అత్యాచారాలు జరుగు జరుగుతుంటే స్పందించట్లా, రాష్ట్రంలో వరదలు వచ్చి ఆ పోలవరం ప్రాంతం మొత్తం ముంపుకు గురైతే స్పందించట్లా, ఏ మీడియా కూడా దాన్ని చూపించదు. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పి ఆడేదో వీళ్ళు తన్నుకొని సత్తంటే దాని మీద సచ్చి చంపేసి నరికి నరికి నరికితే పార్టీలు గొడవలు అంట. ఆ నరికినోడికి కనీసం స్పందన లేదు. ఏమన్నంటే ప్రభుత్వాలు చూడాలి, ఇట్లాంటి ఘటనలు జరగకూడదని ఒక ఒక తేలికపాటి ఒక మాట, ఒక మంచి ప్రాణం అంటే మీకు విలువ లేకపోయా. దయచేసి మీరు నిజంగా చదువుతూ అక్కడికి వెళ్తే అక్కడ కోడల్ని, ఇక్కడికి వస్తే ఇక్కడ మెట్టినిల్లు, ఇక్కడ పుట్టినిల్లు, మీ కన్ఫ్యూజన్ రాజకీయాలతోటి నిజంగా రాజశేఖర రెడ్డి గారు పరువు తీసేస్తున్నారు. మా బతుకులు మమ్మల్ని బతకనీనమ్మ షర్మిలమ్మ గారు, నిజంగా మీ పార్టీ అధ్యక్షులు మీరు ఏదో పోరాడండి, అధికార పక్షమే పోరాడండి. ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే మేము ఎట్టకొట్ట ఇంకా కూడా నిజంగా మీ మీద ఎంత గౌరవం ఉంటుందంటే రాజశేఖర రెడ్డి గారి కూతురు అనే గౌరవం ఎవరికి చచ్చిపోవాలి. కాకపోతే మిమ్మల్ని లీడర్లుగా మేము అంగీకరించేంత సీన్ అయితే మీకు లేదు. మా నాయకురాలుగా మిమ్మల్ని అంగీకరించే ప్రసక్తే ఎప్పుడు జరగదు. జగన్మోహన్ రెడ్డి గారి నీడ వెనక మీరు ఉంటే ఖచ్చితంగా మేము మిమ్మల్ని సపోర్ట్ చేస్తాం. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారికి ఆపోజిట్గా వెళ్ళిన ఎవరినైనా మేము సపోర్ట్ చేయం. Because మా రాజశేఖర రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మేము ఫిక్స్ అయిపోయాము. ఇప్పుడు వచ్చి మీరు క్రిస్టియన్నా, అక్కడ మత అక్కడ ఘర్షణలు జరిగితే మేము స్పందించావా, అందుకే కాంగ్రెస్ పార్టీ రాలేదు, మిమ్మల్ని ఎవరు మీరు వస్తారని మేము కళ్ళగనలేదు. ముందాడు మీరు వస్తాం మేము కళ్ళగనలేదు, ఒక మాట చెప్పుంచుతాం అంతే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు సోనియా గాంధీ గారు అడగలేదా? రెండు వేల పన్నెండులోని సిగ్గిడిచి ప్రెసిడెంట్ ఎలక్షన్కి వాళ్ళు అడగలా? ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ఏదైనా కానీ మీ ఇష్టం, మీరు ఏదంటే దానండి. కానీ దయచేసి కొద్దిగా కన్ఫ్యూజన్ స్టేట్లో కాకుండా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారే టార్గెట్ కాకుండా మీ ఎదుగుదల కూడా కోరుకుంటూ మీరు ఎదగండి. తెలుగుదేశం పార్టీనో పవన్ కళ్యాణ్ గారినో వాళ్ళని క్వశ్చన్ చేయండి, అంతేగాని మా టార్చర్ మాకు పెట్టమాకండి. మన వరదలు వస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, ఇసుక ఏదైనా అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అయిపోయింది, రెండు నెలలు దాటిపోయింది. ఈ పార్టీ సెట్ రైట్ అయిపోయి పూర్తి స్థాయిలో వీళ్ళకంటూ ఒక వే వచ్చేసిద్ది రెండు నెలలకి. ముందు వాళ్ళ మీద చూడండి, మా తర్వాత.